వరకట్నం అనేది సాంఘిక దురాచారం అని మేము చదువుకున్నాం. మా చదువు అనేది, కానీ ఈ రోజులలో వరకట్నం అనేది సామాజిక సాంప్రదాయం, ఆచారంలాగా మారిపోయిందని నా అభిప్రాయం. నేను చెప్పబోయే కవిత, వచన కవిత శీర్షిక నా చెల్లి. కల్పవల్లి నా చెల్లి, కల్పవల్లి నా చెల్లి, కనుచూపుల్లో నీ రూపమే, కనుపాపల్లో నీ బంధమే. కనుచూపుల్లో నీ రూపమే, కనుపాపల్లో నీ బంధమే, కాచే వెన్నెల్లో నీ నవ్వే, కూసే కోయిలలో నువ్వే. కన్నీటి సంద్రాన కరిగినావు, కష్టాల కడలిలోన తేలినావు. కర్మభూమిలో పూసిన పువ్వు కాలిపోయి కనుమరుగైపోయావు. కన్నీళ్లను మిగిలించి వెళ్ళావు. కడసారి చూడాలని నీ కన్నవాళ్ళు, కడుపార నిన్ను కన్న అమ్మ ప్రేమ, కడిగిన ముత్తమోలే నాన్న ప్రేమ. కల్పవల్లి నా చెల్లి, కల్పవల్లి నా చెల్లి. కట్టుకున్నవాడు నీకు కాలయముడైపాయే, కట్టుకున్నవాడు నీకు కాలయముడైపాయే, కాలనాగు వలె నిన్ను కాటేసిన అత్త, కాలనాగు వలె నిన్ను కాటేసిన అత్త, కట్నాల వలలోన చిక్కుకున్నావు, కట్నాల వలలోన చిక్కుకున్నావు, కరిగిపోయి నువ్వు కాంతివైనావు. కల్పవల్లి నా చెల్లి, కల్పవల్లి నా చెల్లి. Thank you.